అప్పటి నుంచే మీరు రూపాయి రూపాయి పోగు చేసుకొని దాచిపెట్టుకున్న పైసలు పొలగానికో ఇంతో ఇంతో ఖర్చు అయిపోయాయి. ఆ, ఉన్నాయన్ని కూడా వేసుకుంటే ఈ ఇవాళ రేపు రోగాలు ఎట్లా వస్తున్నాయి? హఠాత్తుగా హార్ట్ అటాకులు వస్తున్నాయి, సత్తుర్రు. ఉత్తగానే అయితే అది.
ఏం చేయాలి మరి? ఎవరు చెప్పాలి దానికి? దాన్ని అవ్వకన్నా గిద్దరన్నా సొయ్యున్నదా? మరి వచ్చి తీసుకోపోతాను రెండు రోజులు తీసుకోపోయింది కూడా కాదు.
ఈ పిల్లకన్నా ఉండాలి ఇంత అంత. మరి మా అత్త ఎంతకన్నా కష్టపడుతుంది అని.
ఆ నేను చూసుకుంటూ ఊకుంటానా? సప్పటికి వెళ్ళగొడతా వాళ్ళ అవ్వగారింటికి. నాతోటి ఏడైతుంది?
వాళ్ళ అవ్వకు ఫోన్ చేసి ఆయనతో దోలే గిన్నెని బియ్యం పెట్టుకుంటే పొద్దు మాపైతే ఏడ కూకున్నా కూకుంటావు, ఏడ పని చేసుకున్నా చేసుకుంటావు, నీకేంది అంతా?
లగ్గమైనప్పుడు వాళ్ళ అవ్వ కట్నం పైసలు ఒప్పుకున్న పైసలు కూడా ఇప్పటి వరకు ఇయ్యలే. ఇంత బంగారం పెడతా అన్నది గ లగ్గంలో గదే బంగారం పెట్టిరు గంతే గాని అది ఏమంటే నా ఇంట్లో కాలు పెట్టిందో అప్పటి నుంచి దోడు పొలగాన్ని కూడా నడవంతరాన్ని కూడా కొట్టుకుంటు నేను. ఒక్క కొడుకు నాకు. ఏం చేయాలవ్వా? అది కోసపడు అవుతుంది.
ఏ సప్పే కావు, ఆయనతో దోలే, నువ్వు ఎంతకని పెట్టుకుంటావు?
ఏ దరిద్రపు కొట్టిది కాదు. ఏ ఎవరికి చెప్పుకోలేక ఇదైపోతానా నేను.